తెలంగాణ సచివాలయం కేవలం 616 కోట్లతో ఒక బ్రహ్మాండమైన సచివాలయాన్ని 2021లో శంకుస్థాపన చేసి 23లో ప్రారంభోత్సవం చేశారు. భారత పార్లమెంటు 900 కోట్లతో 3 నెలలు అయిపోయింది. ఈయన వచ్చేసి 6.5 సంవత్సరం పాటు ఏం చేశారు ముందు దానికి ఆన్సర్ చెప్పాలి. ఎంతసేపు వైకాపా మీద జగన్ మీద ఇదే రామాయణం అయిపోయింది తప్పనిచ్చేసి మీరేం చేశారు? గతంలో చేయలేదు, ఈ 18 నెలల్లో ఏం చేశారు? రైతులకు మీరు ఏం చేశారు? రైతులకు మీరు ఏం చెప్పారు?
రైతులు ప్రభుత్వానికి తమ భూములు అప్పగించిన వెంటనే చట్టబద్ధమైన రసీదు ఇస్తాం. తదుపరి 9 నెలల లోపల చట్టబద్ధమైన భూసేకరణ, భూ సమీకరణ యజమాన్య ధృవపత్రాల్ని అంటే ల్యాండ్ పూలింగ్ ఓనర్షిప్ సర్టిఫికెట్ ఇస్తాం. ఆ తర్వాత 3 సంవత్సరాల లోపల పూర్తిగా అభివృద్ధి చేసే బాధ్యత, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తయారు చేసే బాధ్యత తీసుకుంటాం.
తెలంగాణ సచివాలయము, హైకోర్టు, రాజ్భవను, అసెంబ్లీ, కౌన్సిల్ అన్ని కలిసి 300 ఎకరాలు. ఇక్కడ తొలి విడతకే 53,000 చిల్లర ఉంటే ఎకరాలు ఉంటే మళ్ళా మళ్ళీ విడత కావాలంట. వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం. సచివాలయం ఉండిపోయా, అసెంబ్లీ ఉండిపోయా, హైకోర్టు ఉండిపోయా, ఒక రాజ్భవన్ ఒకటే లేదు. మొత్తం సచివాలయం వచ్చేసి 1151 కోట్లతో నిర్మించిన సచివాలయం ఉంది. దాన్ని టెంపరీ అంటారా? 1151 కోట్లు పెట్టి తెలంగాణ సచివాలయం 616 కోట్లు, ఇది తాత్కాలిక సచివాలయానికి 1151 కోట్లు అంట, పర్మనెంట్ సచివాలయానికి 4609 కోట్లు అంట. అంటే లక్షలు డబ్బు అంటే లెక్కలేదన్నమాట. అదే విధంగా వచ్చేసి అసెంబ్లీ సంవత్సరానికి జరిగేది అసెంబ్లీ చేసొచ్చు ఒక 20 రోజులు 30 రోజులు. దానికి వచ్చేసి మళ్ళా ఆల్రెడీ ఉండింది చాలక మళ్ళా ఒకటి కొత్తది శాశ్వత కావాలంట. హైదరాబాద్ లో రాజ్భవన్ పక్కన ఉండే బిల్డింగ్స్ అన్ని గవర్నమెంట్ కట్టిందా? సచివాలయం పక్కన ఉండే బిల్డింగ్స్ అన్ని హైదరాబాద్ గవర్నమెంట్ కట్టిందా? దాని వచ్చేసి ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ఎంట్రీ. అప్పు వచ్చేసి ఇప్పటికే 31,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ తెచ్చారు. మళ్ళా 32,500 కోట్లకు ఇండెంట్ వేశారు. 63,500 కోట్లు. ఓ దిక్కేమో సెల్ఫ్ ఫైనాన్స్ అంటారు, ఓ దిక్కేమో చట్టం ప్రకారంగా కేంద్రం ఉంటే రాష్ట్ర ప్రజల పేరు చెప్పి 63,500 కోట్లు అంటారు. ఆ మెడికల్ కాలేజ్కు 5,000 కోట్లు ఉండదు, కానీ రాజధానికి వచ్చేసి 63,500 కోట్లు అప్పు తెచ్చడానికి మాత్రం ఉంటుంది.
వాళ్ళని పంపే.